ఒక అరాచకమైన పరిపాలన సాగుతున్న పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం ప్రజలు కూడా దీన్ని నిశ్చితంగా గమనించే కార్యక్రమం చేస్తున్నారు ఎందుకంటే గతంలోనే చాలా ఎలక్షన్లో అయితేనేమి దాని తర్వాత అయితేనేమి సో గతంలో ట్రోల్ చేసిన విధంగా అయితేనేమి లోకేష్ అయితేనేమి ముగ్గురు అయితేనేమి రెడ్ బుక్ రాజ్యాంగం పెడతామని చెప్పేసి పెట్టడమే కాకోకుండా ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వాల్పోస్టర్లు వేసి మరి ప్రేరేపించే కార్యక్రమం జరిగిన పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే సో వాళ్ళు గతంలో చెప్పిన విధంగా తెలుగుదేశం నాయకుడు అంటే కొన్ని పదుల సంఖ్యలో కేసులు ఉండాలంట ఉంటేనే వాళ్ళను తెలుగుదేశం పార్టీ నాయకుడుగా గుర్తిస్తాము అని చెప్పేసేసి చెప్పిన పరిస్థితులు కూడా మనం చూసాం సో ఇటువంటి ప్రేరేపణ జరిగిన సందర్భాలలో చూడండి దాదాపు కొన్ని పదుల సంఖ్యలో హత్యలు జరగడం జరిగింది కొన్ని వందల సంఖ్యలో హత్యాయత్నాలు జరగడం జరిగింది కొన్ని వేల సంఖ్యలో దాడులు జరగడం జరిగింది దాదాపు కొన్ని వందల మందిని ఊర్లో ఇడిపించే కార్యక్రమం చేయడం జరిగింది గతంలో ఎప్పుడు ఇటువంటి పరిపాలన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడు లేని పరిస్థితి అది మరి ఇది ప్రజాస్వామ్యమా లేకోకుంటే ఏంది ప్రజలకే దిమ్మ తిరిగి చూస్తున్న పరిస్థితి అన్నమాట సో ఇది ఇంత పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటే హోమ్ మినిస్టర్ ఒక రివ్యూ పెట్టడమో శాంతి భద్రతల పైన లేదు సీఎం గారు పెట్టడమో చంద్రబాబు నాయుడు గారు ఒక రివ్యూ లేదు ఒక ఇన్స్ట్రక్షన్స్ లేవు చూస్తూ ఊరుకుండిపోయిన కార్యక్రమం అన్నమాట సో చేయండి అని చెప్పేసేసి చెప్పగానే చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట సో చాలా దారుణం మన వినుకొండలో రసీదును చంపే దాంట్లో నిజంగా కూడా ప్రపంచమే అక్కడ ఆ ను బాగా చూసిన పరిస్థితి అనమాట ఎంత దారుణం ఏం కథ సో గతంలో ఎప్పుడన్నా ఇలా జరిగాయా సో అలా చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం అలాగే ఎంపీ మిథున్ రెడ్డి పైన కూడా దాడి చేసిన పరిస్థితి అంటే ఎంపీ గారు ఎప్పుడు పోదాం అనుకున్నా కూడా హౌస్ అరెస్టులు చేయడం పోనీకుండా చేయడం పోలీసుల పని ఒకవేళ ఇవన్నీ కూడా ఛేదించుకొని పోతే అక్కడ దాడులు చేసే కార్యక్రమం చేయడం జరిగింది చేస్తే దానిపైన మళ్ళా దాడులు చేసిన వారిపైన కేసు అనేది కాదు కానీ ఎవరైతే దాడులు చేయించుకున్నారో మిథున్ రెడ్డి పైన మళ్ళా కూడా రెడ్డప్ప ఎక్స్ ఎంపీ గారి పైన ఆయన వాళ్ళిద్దరిపైన కూడా మళ్ళా కేసులు బనాయించే కార్యక్రమం టీనార్ సెవెన్ ఇవన్నీ కూడా పెట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం సో ఎక్కడా ఎక్కడ ఎటు ఎట్టుపోతుంది ఆంధ్ర రాష్ట్రం అని అందరూ కూడా చూస్తున్న పరిస్థితి అనమాట నిజంగా కూడా చాలా దారుణం సో దీన్ని తీవ్రంగా ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది తప్పకుండా ఇదే కాకుండా మా ఈరోజు వాకౌట్ కూడా అసెంబ్లీలో మన జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వాకౌట్ చేసిన పరిస్థితి అట్లాగే గవర్నర్ గారిని నిన్న కలిసి వివరించిన పరిస్థితి అంతా కూడా ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే అనమాట సో డెఫినెట్గా ఇటువంటి జరగకూడదు ప్రజాస్వామ్యంలో సో ఎవరికైనా కూడా ఏదైనా కూడా వాళ్ళు భావ వ్యక్తీకరణ అయితేనేమి ఇంకోటి అయితేనేమి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఎలక్షన్స్లో ఎవరి ఎవరికి ఇష్టమైన పార్టీకి వాళ్ళు సహకరించడం అయితేనేమి ఇవన్నీ కూడా చేస్తే దాన్ని ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినారని చెప్పేసి దాన్ని ఈ రకంగా అంత కూడా చేయడం అనేది చాలా దారుణం డెఫినెట్గా ఇది ఎన్నాళ్ళలో ఏమి ఉండదు ఈ ప్రభుత్వం అనేది ఏమి శాశ్వతమేం కాదు సో డెఫినెట్గా ఏదైతే మనం విత్తనం వేస్తామో అదే పంట వచ్చే కార్యక్రమం జరుగుతుంది సో ఇప్పుడు వాళ్ళు ఏదైతే చేస్తున్నారో రేపు వాళ్ళు కూడా చెవి చూడాల్సిన అవసరం వస్తుంది అన్నమాట సో తప్పకుండా ఇటువంటి సంస్కృతి ఎవరు చేయకూడదు అనేదే మా ఉద్దేశం అన్నమాట సో డెఫినెట్గా పార్లమెంట్లో కూడా మా ఎంపీలందరూ కూడా రాజ్యసభలో అయితేనేమి పార్లమెంట్లో అయితేనేమి అక్కడ కూడా దీని గురించి మాట్లాడే కార్యక్రమం చేస్తారు అట్లాగే నిన్న కూడా బీఎస్సీ మీటింగు అన్ని పార్టీలతో జరిగిన మీటింగులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా గురించి మాట్లాడితే తెలుగుదేశం పార్టీ దాన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు మౌనంగా ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట ప్యాకేజీలకే సంతృప్తి పడుతున్నారా లేకపోయినా ఉంటే ఇప్పుడు మెజారిటీ ఎంపీలు ఉన్నారు సో తప్పకుండా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనేది సపోర్ట్ లేకపోతే అక్కడ ఎన్డీఏ ప్రభుత్వమే ఉండని పరిస్థితి ఈరోజు ఉంది సో ఇటువంటి పరిస్థితి గతంలో మాకు లేదు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్డీఏలో అంటే బీజేపీకి ఇండివిజువల్గానే ఆ రకమైన మెజారిటీ ఉన్న పరిస్థితి గతంలో ఉన్నది ఇటువంటి పరిస్థితి ఉండే డెఫినెట్గా నిలబెట్టే కార్యక్రమం తప్పకుండా గతంలో జరిగిందనమాట సో సో ఇప్పుడు ఆ అవకాశం తెలుగుదేశం పార్టీకి వచ్చింది సో తప్పకుండా ఒక ప్రత్యేక హోదా అయితేనేమి అట్లాగే విభజన చట్టంలో ఏమేమి పొందుపరిచినారో అవన్నీ కూడా మనం తెచ్చుకునే దానికి అవకాశం ఉందన్నమాట గతంలో ఆ ఫెసిలిటీ మాకు లేదు సో ఇప్పుడు ఉంది కాబట్టి గట్టిగా మనం మాట్లాడుకునే కార్యక్రమం తప్పకుండా చేయవచ్చు సో డెఫినెట్గా ఇవన్నీ కూడా సాధించుకునేదానికి అవకాశం ఉంటుంది సో మా ఎంపీలందరూ కూడా సపోర్ట్ చేసే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అనమాట అందరూ కలిసి పోరాడే కార్యక్రమం చేయవచ్చు ఈ రాష్ట్రం గురించి రాష్ట్ర దాని గురించి అలాగే ఉక్కు పరిశ్రమ మా కడప జిల్లాకు సంబంధించి ఉక్కు పరిశ్రమ అనేది కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పెడతామని చెప్పేసి చెప్పడం జరిగింది సో దానికోసం కూడా పోరాడాల్సిన అవసరం తప్పకుండా ఉంది అనమాట సో దాని ద్వారా నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే కార్యక్రమం జరుగుతుంది కొన్ని లక్షల మందికి ఉద్యోగ కల్పన జరుగుతుంది అట్లాగే చాలా స్టార్టప్ కంపెనీలన్నీ కూడా వచ్చే కార్యక్రమం జరుగుతుంది సో ఇవన్నీ కూడా జరుగుతాయి అనమాట సో అందుకోసం తప్పకుండా ఇవన్నీ కూడా చేసే కార్యక్రమం తప్పకుండా చేయాలి అని చెప్పేసి గట్టిగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గుర్తు చేస్తూ సో డెఫినెట్గా ఇవన్నీ కూడా చేస్తారు అని చెప్పేసి నేనైతే భావిస్తాం డెఫినెట్గా ప్రజలందరూ కూడా ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నారు సో తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది అనేది కూడా గమనిస్తూనే ఉంటారు సో డెఫినెట్గా దీనికి మూల్యం చెల్లించుకునే కార్యక్రమం భవిష్యత్తులో తప్పకుండా ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ సో ఇప్పటికైనా కూడా సీఎం గారు అయితేనేమి మిగతా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు అయితేనేమి ఇప్పటికైనా కూడా వాళ్ళు ఈ అరాచకాలు మానేయండి ఈ నిజంగా అమాయకమైన కార్యకర్తలను బలి తీసుకునే కార్యక్రమం చేయకండి అని చెప్పేసి వారికి అందరి కూడా హెచ్చరిస్తూ సో డెఫినెట్గా భవిష్యత్తులో మంచి జరుగుతుందని చెప్పేసి భావిస్తూ సెలవు తీసుకుంటున్నాము థ్యాంక్ యూ నమస్కారం